ఎంత మూఢత్వంలో ఉన్నది క్రైస్తవ్యం అంటే, ఎంత మూర్ఖత్వంలోనికి వెళ్ళిపోయింది, ఎలాంటి మరి మూఢనమ్మకాల్లోకి వెళ్ళిపోయింది అంటే, పూలు పెట్టుకోవద్దు, అవునా కదా? సరిగ్గా ఆ ముఖాన్ని కడుక్కునేటట్టు మంచిగా ఉండడానికి వీల్లేదు, ఇంకా పండగలు చేసుకోవద్దు, మాంసం తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు, చెప్పులు వేసుకోకూడదు. కొన్ని కొన్ని ఇట్లా ఇప్పుడు వస్తుంది, రేపు రేపు మాల వేసుకోవాలి. తర్వాత భార్యాభర్తలు కూడా కలుసుకోవద్దట ఈ నలభై రోజులు. ఎంత భయంకరమైన మూఢత్వము, మనువాదము ఈ క్రైస్తవ్యంలో వేలుతుంది అంటే మనం ఆలోచించాలి ఆ రోజు. ఎందుకు చెప్తున్నాను అంటే ఇది రోజు రోజుకి ఎక్కువైపోతుంది భక్తి ముసుగులో. మరి మామూలుగా ఏంటయ్యా అని అంటే నలభై రోజులు ఇంటింటా సువార్త చెప్తాం, బలపరుస్తాం, ఉజ్జీవం చేస్తాం కదా బ్రదర్ అంటే, అవతలు కూడా నలభై రోజులు, లేకపోతే కొందరు నలభై రోజులు ఉన్నది క్రైస్తవేతరులలో, మరి ముస్లింలలో ఉన్నది, మరి కొందరికి ముప్పై దినాలే ఆషాఢ మాసమా ఏమంటారు మూఢత్వం, అలాంటివన్నీ ఉన్నాయి కదా. వాళ్ళు కూడా ఇలాంటివే పాటిస్తారు. మరి వాళ్ళకు మీకు తేడా ఏంటి? చూసారా ఎలాంటి తేడా పెట్టుకుంటారా? వాళ్ళు బొట్టు పెట్టుకోరు, మనం బొట్టు పెట్టుకోకూడదు, ఇది బైబిల్లో లేదు, జాగ్రత్తగా పెట్టే. మరి వాళ్ళు తిన్నది మనం తినొద్దా? వాళ్ళు కట్టుకున్న బట్టలు మనం కట్టుకోవద్దా? ఏ దేశంలో ఉన్నామో ఏ ప్రాంతంలో ఉన్నామో ఆ యొక్క బట్టలు కట్టుకోవాలా, తిండి తినాలా, ఆ విధంగా ఉండొచ్చు. బైబిల్ మాట్లాడని చోట వీళ్ళు మాట్లాడుతున్నారు ఈరోజు అపవాది సంబంధులు అందరూ కాదు, కొందరు దైవజనులు ఈ మూఢత్వంలో నుంచి బయటికి తీయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్న మెజారిటీ బోధకులు సాతాను సంబంధులై ఉన్నారు కనుక మరి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఈరోజు సువార్తకు అడ్డం. జాగ్రత్తగా వింటే సువార్తను ప్రకటించమని యేసు ప్రభు చెప్తే ఆయనను అనుసరింపక, ఆయన చెప్పిన మాట వినక, నా సువార్త అన్నాడు ఆయన, బైబిల్లో ఉన్నది కాదని బయట చెప్పడం చూస్తున్నాం. నిజానికి మనకు అశుభ దినాలు ఉన్నాయంటే మానవుడికి మొట్టమొదట సృష్టి నుంచి మీరు ఆలోచిస్తే ఆదికాండంలోనే అన్ని రోజులు మంచివి అన్నాడు. జాగ్రత్తగా వినండి, మొత్తం మంచిది అంటే దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు, ప్రతి దినము, ప్రతి క్షణము మంచిది అంటే శుభప్రదమైనది అని అర్థం. మరి ఏడవ దినము అది ఇశ్రాయేళ్లకు, మోషే వచ్చేంత వరకు అన్ని దినాలు వీళ్ళకు మంచియే. మోషే వచ్చి ఇశ్రాయేళ్లను ప్రత్యేకపరిచి వాళ్ళని ఏడవ దినాన నేను మీకు ప్రత్యేకపరిచి దాన్ని పరిశుద్ధపరిచాను అన్నాడు. అంటే మిగతా ఆరు రోజులు చెడ్డ దినాలని కాదు, బైబిల్లో రాయబడలేదు అట్లా. వారానికి ఒక్కరోజు మీరు ప్రత్యేకపరుచుకొని మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకుంటే ఆ దినము పరిశుద్ధమైన దినం, దినం పరిశుద్ధమైనది కాదు, ఆ దినము మీరు పరిశుద్ధులుగా ఉండాలి కనీసం ఒక్కరోజైనా.
చూసారా? అంటే దేవుడు ఎక్కడా ఈ దినాన్ని చెడ్డ దినము, ఎందుకంటే దేవుడు సృష్టించింది అన్నీ మంచివే. ఈవెన్ ప్రతి జీవరాశి కానీ, ప్రతి చెట్టు పుట్ట కానీ, everything is good for our safety. కాబట్టి ఈ యొక్క నలభై ఐదు రోజులు శ్రమణ దినాలు, అశుభ దినాలని ఎవడు పుట్టించాడు అంటే ఇది నైసియా సభ ద్వారా పుట్టుకొచ్చిన విషసర్పం, ఘట సర్పము సృష్టించిన దినాలు ఇవి. జాగ్రత్తగా మనం గమనిస్తే, ఎందుకంటే దేవుడు చెప్పాడు.